Rupees 1350 received on PhonePe. Thank you, boss.
Paytm, PhonePe, Google Pay ఇట్లాంటి వాలెట్లు ఉన్నాయి కదా. మీరు ఎప్పుడన్నా ఎవరైనా మర్చెంట్ దగ్గరికి వెళ్ళి స్కాన్ చేసి పేమెంట్ చేసినప్పుడు సౌండ్ వస్తుంది, so and so amount received అని చెప్పి. ఆ స్పీకర్లు ఉంటాయి కదా, అవి చాలామంది ఏమనుకుంటామంటే పేటీఎం వాళ్ళు కానీ ఫోన్పే వాళ్ళు కానీ వీళ్ళకి ఫ్రీగా ఇస్తున్నారేమో అనుకుంటాం ప్రమోషన్ కోసం. కానీ వాస్తవం ఏంటంటే ఈ వాలెట్ల నిర్వాహకులు దానికి ఛార్జ్ చేస్తారు. ఈ స్పీకర్ల ద్వారా ఈ వాలెట్ నిర్వాహకులకు వచ్చే ఆదాయం ఎంత తెలుసా? కొన్ని వందల కోట్లు. పేటీఎం స్పీకర్ బాక్స్ కావాలంటే మనం ఫస్ట్ 299 రూపాయలు కట్టాలి. అంతేకాదు మంత్లీ 125 రూపాయలు సర్వీస్ ఛార్జ్ కట్టాలి. ఇండియాలో 44 మిలియన్ల మంది పేటీఎంని వాడే మర్చెంట్స్ ఉన్నారు. వీళ్ళందరికీ స్పీకర్లు విక్రయించడం ద్వారా 1300 కోట్ల రూపాయలకు పైన సంపాదించింది పేటీఎం. అంతేకాదు ఎవ్రీ మంత్ 550 కోట్ల రూపాయలు సర్వీస్ ఛార్జెస్ ద్వారా తీసుకుంటుంది. నెక్స్ట్ ఫోన్పే విషయానికి వస్తే దీన్ని 40 మిలియన్ల మంది మర్చెంట్స్ యూజ్ చేస్తున్నారు. ఫోన్పే స్పీకర్కి 999 రూపాయలు అవుతుంది. నెల నెల 25 రూపాయలు సర్వీస్ ఛార్జ్ కింద కట్టాలి. ఈ లెక్కన స్పీకర్లు అమ్మి 3,996 కోట్లు సంపాదించింది ఫోన్పే. అంతేకాదు నెల నెల సర్వీస్ ఛార్జీల కింద 100 కోట్ల రూపాయలు వసూలు చేస్తుంది. ఇక జీపేని 10 మిలియన్ల మంది మర్చెంట్స్ వాడుతున్నారు ఇండియాలో. GPay స్పీకర్ కావాలంటే 249 రూపాయలు ఫస్ట్ పే చేయాలి. ఆ తర్వాత ఎవ్రీ మంత్ 125 రూపాయలు సర్వీస్ ఛార్జ్ కట్టాలి. ఈ లెక్కన GPay స్పీకర్లు అమ్మి 2,490 కోట్ల రూపాయలు సంపాదించింది. ఎవ్రీ మంత్ 125 కోట్ల రూపాయలు సర్వీస్ ఛార్జెస్ కింద వసూలు చేస్తుంది.